Hi everyone, welcome to our channel. ఈరోజు రెసిపీ సింపుల్గా చేసుకునే హెల్దీగా న్యూ బ్రేక్ఫాస్ట్ రెసిపీ చూపించబోతున్నానండి. ఎప్పుడు తినే టిఫిన్ కాకుండా ఓసారి ఇలా కొత్తగా మీరు ట్రై చేసి
టేస్ట్ చేయండి, చాలా బాగుంటుంది.
సింపుల్ అండ్ టేస్టీ బ్రేక్ఫాస్ట్ని ఎలా చేయాలో ఇప్పుడు చూసేద్దాం. ముందుగా ఒక గిన్నె తీసుకొని గిన్నెలో హాఫ్ కప్పు పెరుగు వేసుకోవాలి. పెరుగుని బాగా కలపాలండి. పెరుగు క్రీమ్ లాగా అవ్వాలి. చూడండి, ఇలా ఉండాలి పెరుగు. ఇప్పుడు ఇందులో ఒక కప్పు ఉప్మా రవ్వ వేసుకోవాలి. ముప్పావు కప్పు నీళ్ళు వేసుకోవాలండి. ఈ రవ్వని బాగా కలుపుకోవాలి. చూడండి, రవ్వని ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు ఐదు నిమిషాలు నానబెట్టుకోవాలి రవ్వని. చూడండి, ఐదు నిమిషాల తర్వాత రవ్వ కొంచెం గట్టి పడుతుంది. రవ్వ కొంచెం గట్టిగా అనిపిస్తుంది కదా. ఇప్పుడు కొన్ని నీళ్ళు వేసుకుందాం, ఎక్కువ వేసుకోకూడదు. నీళ్ళు వేసుకొని రవ్వని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో సన్నగా తరిగిన ఉల్లిపాయలు వేసుకోవాలి. తురుముకున్న క్యారెట్ వేసుకోవాలండి. సన్నగా తరిగిన పచ్చిమిర్చి వేసుకోవాలి. అల్లంని తురిమి వేసుకోవాలి. సన్నగా తరిగిన కొత్తిమీర, టేస్ట్కి సరిపోయినంత ఉప్పు వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఇవన్నీ వేసుకొని రవ్వని బాగా కలుపుకోవాలండి. చూడండి, ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో పావు టీ స్పూన్ వంట సోడా వేసుకోవాలి. సోడా వేసుకొని మళ్ళొకసారి బాగా కలుపుకోవాలి రవ్వని. ఇప్పుడు పోపు పెట్టుకునే కడాయి తీసుకొని కొంచెం నూనె వేసుకొని వేడి చేసుకోవాలండి. ఇప్పుడు ఇందులో వన్ టీ స్పూన్ నువ్వులు, కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో రెండు గరిటెల పిండి వేసుకోవాలండి. స్టవ్ను సిమ్లో పెట్టుకొని రెండు మూడు నిమిషాలు ఉడికించుకోవాలి, పైన మూత పెట్టుకొని. చూడండి, ఇలా ఉడికించుకున్న తర్వాత ఇలా రెండో వైపు తిప్పుకొని కాల్చుకోవాలి. ఇలా రెండు వైపులా కాల్చుకున్న తర్వాత ప్లేట్లోకి తీసుకోవాలండి. ఇలా చేసుకున్నారంటే బ్రేక్ఫాస్ట్గా కానీ డిన్నర్గా కానీ ఇప్పుడు చేసిన టేస్టీగా తినేయచ్చండి.
వీటిని కారం చట్నీతోన సర్వ్ చేసుకుంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయండి. చూసారు కదా, చాలా ఈజీగా ఎంతో టేస్టీగా ఉండే బ్రేక్ఫాస్ట్ రెడీ అయిపోయిందండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.